వింటర్ నుంచి సమ్మర్లోకి వచ్చేసాం. అయితే సమ్మర్లో చాలా వరకు ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రధాన సమస్య వడదెబ్బ. వాళ్ళ వాళ్ళ పనుల వల్ల ఎండలో ఎక్కువ తిరగాల్సిన పరిస్థితి రావచ్చు, అలాగే టూ వీలర్స్ మీద ఎక్కువ ట్రావెల్ చేయాల్సిన సిచ్యువేషన్ రావచ్చు. అలాంటప్పుడు ఆ వడదెబ్బ తగలకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలని చెప్పి సూచిస్తున్నారు. అలాగే కాలానుగుణంగా ఉష్ణోగ్రతలు కూడా క్రమక్రమంగా పెరుగుతున్నాయి కాబట్టి అందుకు అనుగుణంగా కొన్ని జాగ్రత్తలు పాటించి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవాలని చెప్తున్నారు. ఇంతకీ ఏంటా జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఎండలు ఎక్కువయ్యే కొద్దీ బయట మనం వెళ్ళామంటే కనుక వడదెబ్బ తగిలే అవకాశాలు ఉంటాయి. వడదెబ్బ అంటే ఎక్కువ నీరసం రావడం, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోవడం, బాడీ మొత్తం డీహైడ్రేట్ అయిపోవడం. ఇలాంటి టైంలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ వడదెబ్బ తగలక ముందే మనం ఏం చేయాలి అంటే ఎక్కువ చల్లటి వాటర్ని క్యారీ చేయాలి, లేదా మజ్జిగని క్యారీ చేయాలి, లేదా నిమ్మకాయ నీళ్ళని క్యారీ చేయాలి. మనకి కళ్ళు తిరుగుతున్నాయి, ఏదో జరిగే ముందు కొంత సిచ్యువేషన్ అనేది సింటమ్స్ కనిపిస్తాయి కాబట్టి దానికి అనుగుణంగానే మనం వెంటనే అప్రమత్తం అయిపోవాలి. కళ్ళు తిరిగినట్టు అనిపించినప్పుడు కొద్దిసేపు ఆగి నీడ దగ్గర కూర్చోవడం కానీ, లేదా చల్లటి వాటర్ తాగడం కానీ, లేదా మీ దగ్గర ఉన్నటువంటి బటర్ మిల్క్ తాగడం కానీ, ఇలాంటి జాగ్రత్తలు పాటించాలి. అండ్ వాటర్ ఎప్పటికప్పుడు కూడా ఎండాకాలంలో జాగ్రత్తగా ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. దానివల్ల బాడీ అనేది డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా వడదెబ్బ తగలకుండా జాగ్రత్తలు పాటించండి.